Justice! We want justice! 115 జీవోని రద్దు చేయాలి. 115 జీవోని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ రెగ్యులర్ చేయాలి.
మధ్య ఏహెచ్ డోన్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా గత కొన్నేళ్ళుగా చేస్తూ ఉన్నాము. కొన్ని అంతకన్నా ముందు అవుట్సోర్సింగ్ కూడా చేశాము. ఇప్పుడు ఉన్నట్టుండి 115 జీవో ప్రకారము ఏఎన్ఎంసీకి రెగ్యులర్ చేయాలంటే మాకు మా జీవితాలు ఏం కావాలి? అప్పుడు మేము ఎంతో కష్టపడి చదివాము, 3 ఇయర్స్ అని, 4 ఇయర్స్ అని, 5 ఇయర్స్ అని. వాళ్ళకి ఎన్నో ఉన్నాయి ప్రమోషన్లు, మాకు అలా లేవు కదా. మేము ఇంకా వీళ్ళకే రెగ్యులర్ చేసుకుంటూ పోతూ ఉంటే మా జీవితాలు ఏం కావాలా, మా ఫ్యూచర్ ఏం కావాలా? కరోనా టైంలో మేము ఎంత సేవ చేసినామో అందరికీ తెలుసు. అలాంటిది ఇప్పుడు మాకు అన్యాయం జరుగుతున్నప్పుడు మేము ఎలా ఊరుకోవాలి? దీని గురించి వెంటనే ప్రభుత్వం స్పందించి 115 జీవోను రద్దు చేసి మా కాంట్రాక్ట్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. నేను స్టాఫ్ నర్స్, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా ఏహెచ్ డోన్లో చేస్తున్నాను. కొన్ని సంవత్సరాలుగా మేము కాంట్రాక్ట్ బేసిస్ కిందనే చేస్తున్నాము. ఇప్పుడు ఈ మాకు రెగ్యులరైజేషన్ లేక 2011 ఎప్పుడో రెగ్యులర్ ఇచ్చారు. ఇప్పుడు దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి మాకు రెగ్యులర్ అనే పదమే లేదు. అలాంటిది ఇప్పుడు మేము అన్ని ఏళ్ళ నుంచి రెగ్యులర్గా చేస్తున్నాం. ఉన్నట్టుండి వాళ్ళకు ట్రైనింగ్ 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ చేస్తే మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలని, 115 జీవో రద్దు చేయాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆశ. నేను ఏరియా హాస్పిటల్లో స్టాఫ్ నర్సెస్ కింద ఎన్హెచ్ఎం కింద జాబ్ చేస్తున్నానండి. ఈ 115 జీవో ప్రకారం చూస్తే ఏఎన్ఎంస్ ఇప్పుడు స్టాఫ్ నర్స్గా అయితే మా ఫ్యూచర్ అనేది ఇక్కడికే రద్దు అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి రెగ్యులర్ పోస్టులన్నీ వాళ్ళని ఫిల్ చేస్తే మాకు రెగ్యులర్ జాబ్ అనేది ఇక ఉండదు. మేము ఇప్పుడున్న వాళ్ళలోనే మాకు ఇప్పుడు ఉండేది కాంట్రాక్ట్ జాబ్. ఇది కూడా లేకుండా ప్రైవేట్ సెక్టార్స్లో ఇంకా చాలా మంది వర్క్ చేస్తున్నారు. మాకే ఇప్పుడు రెగ్యులర్ జాబ్ లేకుండా వీళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎప్పుడు జాబ్స్లోకి రావాలా? ఇంకా మా మనుగడ అనేది ఇక్కడికి అంతమైపోతుంది. దయచేసి ఈ 11 జీవోని రద్దు చేసి మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
Hanif, medical superintendent, area hospital, Dhone. ఇప్పుడు ఇటీవల గవర్నమెంట్ 115 అని ఒక జీవో తీసుకొచ్చారు. దాని ప్రకారం ఏమంటే ఏఎన్ఎం కోర్స్ చేసిన వాళ్ళకు కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళని రెగ్యులర్ జాబ్స్ కూడా చేశారు. బట్ ఇప్పుడు స్టాఫ్ నర్స్గా వాళ్ళని తీసుకోవాలని గవర్నమెంట్ చూస్తున్నారు. ఆ జీవో ప్రకారం ఏమంటే ఇప్పుడు అంటే టీచింగ్ హాస్పిటల్స్ కానీ, వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్ కానీ, అన్నిట్లో ఖాళీ ఉన్న స్టాఫ్ నర్సుల్ని వాళ్ళతో భర్తీ చేయాలని, అందులో రెగ్యులర్గా వాళ్ళని భర్తీ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అనేవాళ్ళు మన వైద్య విధాన పరిషత్లో చాలామంది ఉన్నారు. డిఎస్హెచ్లో దాదాపు ఇప్పుడు మన హాస్పిటల్ చూసుకున్నా ఒక 5-6 మంది కంటే ఎక్కువ ఉండరు ఏ హాస్పిటల్ కానీ రెగ్యులర్. మిగతా వాళ్ళంతా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులే ఉంటారు. వాళ్ళు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి కూడా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగానే చేస్తున్నారు. ఇంకొకటి, వాళ్ళకంటే వీళ్ళు బాగా చదువుకొని ఉంటారు, ఎప్పుడో చదువుకొని ఉంటారు. అందులో వీళ్ళు ఇప్పుడిప్పుడు ట్రైనింగ్ చేసి ఉంటారు. ఇప్పుడు వీళ్ళు జిఎన్ఎం కోర్స్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, కొంతమంది టీచింగ్ హాస్పిటల్స్ ఎంఎస్సీ నర్సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కొంతమంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగానే ఇంకా చేస్తూనే ఉన్నారు 10 ఏళ్ళైనా కూడా. కాబట్టి వీళ్ళ డిమాండ్ ఏమంటే ఫస్ట్ వీళ్ళని రెగ్యులర్ చేయాలి ఒకటి. ఇంకోటి, వాళ్ళ క్వాలిఫికేషన్ తక్కువ కాబట్టి సమానంగా స్టాఫ్ నర్సులుగా ఇవ్వకూడదు అని న్యాయమైన డిమాండ్స్ వాళ్ళవి. కాబట్టి వాళ్ళకి సంఘీభావంగా మేము కూడా డాక్టర్స్ తరపున కావచ్చు, వేరే ఎంప్లాయీస్ కూడా కావచ్చు, అందరూ డిఎస్హెచ్ ఎంప్లాయీస్ కూడా స్టేట్ వైడ్గా అందరూ సంఘీభావం తెలుపుతున్నాం వాళ్ళకి, వాళ్ళ కోరికల్ని తీర్చాలని. ఇంకోటి, గవర్నమెంట్ పునరాలోచించి ఆ జీవోని రద్దు చేయడం కానీ, లేదంటే వాళ్ళకి ఒకవేళ ఇవ్వాలనుకుంటే ప్రమోషన్స్ వాళ్ళ అంటే డిహెచ్ పరిధిలో కూడా కొన్ని ప్రమోషన్స్ ఉంటాయి, ఆ ప్రమోషన్స్లో ఇవ్వచ్చు. కానీ బట్ స్టాఫ్ నర్సులుగా వాళ్ళని తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకటి. ఒకవేళ తీసుకున్నా కూడా వీళ్ళని ఫస్ట్ రెగ్యులైజ్ చేయాలి. వీళ్ళు ఎన్నో ముందే చదువుకొని ఎన్నో సంవత్సరాల నుండి చదువుకొని వాళ్ళకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళని చేయకుండా వాళ్ళని చేయడం అనేది అన్యాయం. కాబట్టి మేము దీనికి నిరసన తెలుపుతున్నాము. కాబట్టి అందరూ ప్రజలు కూడా దీన్ని గమనించి వాళ్ళకి సర్వీసెస్ ఏమన్నా కొద్దిగా తక్కువైనా కూడా అందరికీ కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.